Samantha నటించిన ప్రతిష్టాత్మక చిత్రం శాకుంతలం. సమంత తొలిసారిగా పౌరాణిక పాత్రలో నటించిన ఈ చిత్రంపై సినీ ప్రియుల్లో ఎంతో ఆసక్తి నెలకొంది. సీనియర్ డైరెక్టర్ గుణశేఖర్ తెరకెక్కించడంతో ఈ చిత్రాన్ని దృశ్య కావ్యంగా అభివర్ణిస్తున్నారు సినీ క్రిటిక్స్. అల్లు అర్జున్ ముద్దుల తనయ అల్లు అర్హ బాలభరతునిగా నటించడం శాకుంతలం మూవీకి ఓ స్పెషల్ అట్రాక్షన్. ఇప్పటికే ఈ చిత్రం రెండుసార్లు రిలీజ్ వాయిదా పడింది. ఫిబ్రవరి 17న ప్రేక్షకుల ముందుకు రావాల్సి ఉంది. సడన్ గా మరోసారి రిలీజ్ని వాయిదా వేసి ప్రేక్షకులకు షాక్ ఇచ్చారు నిర్మాతలు. అయితే ఈ పోస్ట్ పోన్ కి కారణం ఎవరు అని ఆరా తీస్తున్న కొందరు ఔత్సాహికులు ప్రముఖ నిర్మాత దిల్రాజు పేరుని సీన్లోకి తీసుకొచ్చారు. ఈ సంక్రాంతి చిత్రాల విడుదలలోనూ ఇలాగే దిల్రాజు పేరు తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. వాల్తేరు వీరయ్య చిత్రానికి, వీరసింహారెడ్డి చిత్రానికి తక్కువ థియేటర్స్ కేటాయిస్తున్నారనే నింద వేశారు. వారసుడు చిత్రానికి ఎక్కువ థియేటర్లు ముందస్తుగా అలాట్ చేశారనే ఆరోపణలొచ్చాయి. రియల్ సీన్లోకి వస్తే ఇవేవీ వాస్తవం కాదు అని తేలింది. రీసెంట్గా శాకుంతల మూవీ రిలీజ్ పోస్ట్ పోన్ కి దిల్ రాజు కారకులంటూ నెట్టింట రూమర్స్ మొదలయ్యాయి. దిల్ రాజు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి మరి. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఆలస్యం కావటం వల్ల శాకుంతలం చిత్రాన్ని ఏప్రిల్ 14న రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది.